అందరికీ నమస్కారం. గొంది లక్ష్మీకామేశ్వరి గారు మీ అందరికీ తెలుసు. మనం ఈ నెల 8వ తారీఖున వారి ఇంట్లో, వారి అపార్ట్మెంట్లో 5 అంతస్తుల పైన వారు మిద్దె తోటని మెయింటైన్ చేస్తున్నారు. మరి ఆ రోజున మనం గార్డెన్ విజిట్ వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, ఒక 100 మంది దాకా. ఆ రోజున మరి వాళ్ళ మిద్దె తోటను పెంచడం చూసాము. తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని కూడా చాలా బాగున్నది మనకి. మరి అదేవిధంగా వారిదే ఇక్కడ మన ఆర్టీఓ ఆఫీస్ వెళ్ళే రోడ్లో పక్కనే వీళ్ళకి ఒక 1000 గజాల స్థలం ఒకటి ఉన్నది. దాంట్లో వీరు ఒక షెడ్ వేసి ఒక పని వాళ్ళని అక్కడ పెట్టేసి, మరి ఈ 1000 గజాల స్థలంలో కూరగాయ మొక్కలు కానీ, పండ్ల మొక్కలు, మెయిన్ కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు ఇక్కడ వారి చేత పండిస్తూ వారి ఇంటికి సరిపోను వారు తీసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా ఇక్కడ వాళ్ళు అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. మరి ఎవరైనా కూడా ఖాళీ ప్రదేశాలు ఉంటే, అంటే విత్ ఇన్ the లిమిట్స్లో, సిటీ లిమిట్స్లో కనుక ఉంటే, మరి మీరు కూడా ఈ తోటల్ని, అంటే కూరగాయ మొక్కలను కావచ్చు, లేకపోతే పండ్ల మొక్కలను కావచ్చు, మీరు కూడా మీ ఖాళీ ప్రదేశాల్లో పెంచుకొని మరి మీకు కావాల్సిన కూరగాయలు కావచ్చు, పండ్లు కావచ్చు, మీ అందరికీ మీరే పండించుకొని మీరు ఆరోగ్యవంతంగా మీరు వీటిని ఫలసాయాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ, ఈ రోజున లక్ష్మీ కామేశ్వరి గారి ఈ తోట, అంటే 1000 గజాల ఖాళీ ప్రదేశంలో ఉన్నటువంటి మొక్కల్ని ఏమేమి పెంచుతున్నారు, పండ్ల మొక్కలు ఏమున్నాయి, కూరగాయ మొక్కలు ఏమున్నాయి, ఆకుకూరలు ఏమున్నాయి, మరి వీటన్నిటి కూడా మనం ఒకసారి వెళ్ళి చూసి మరి మీరందరూ కూడా ఇన్స్పైర్ అయ్యి మరి ఇట్లాంటి ఖాళీ ప్రదేశాలు ఉంటే మీరందరూ కూడా ఎలాగే మెయింటైన్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రస్తుతం మనం ఈ తోటలోకి వెళ్ళి చూద్దాం. మీరు
నా పేరు లక్ష్మీకామేశ్వరి అండి. ఇక్కడ మాకు ఒక 1000 గజాల స్థలం ఉంటే దాంట్లో చిన్న షెడ్ వేసి ఈ ఒక ఫ్యామిలీని పెట్టి ఈ మొక్కలు వాళ్ళే మొక్కలు పెంచుతారు. వాళ్ళకి కావాల్సినవి వాడుకుని మాకు కూడా తీసుకొస్తారు. ఇంకా మా ఇంట్లో కూడా పనిచేసేటట్టు ఉండేటట్టు పెట్టుకున్నాము వాళ్ళని. కూరగాయలు, ఆకుకూరలు, పళ్ళు ఇవన్నీ కూడా పండిస్తూ ఉంటారు. అది మీకు చూపిద్దామని ఈరోజు ఇక్కడికి వచ్చాము. అందరూ కూడా ఈ ఖాళీ స్థలాన్ని ఇట్లా ఖాళీ స్థలం ఉన్నాళ్ళు ఇట్లా ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాము.
చెప్పండి.
అమ్మా, ఇప్పుడు ఈ తోటను మీరే మెయింటైన్ చేస్తున్నారా?
ఆ! మేమే చేస్తాం.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
మేము 8 ఏళ్ళు.
8 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారా ఈ షెడ్లోనే?
ఆ! ఆ!
ఓ
ఏడేళ్ళు ఖచ్చితంగా.
ఆ!
8 సంవత్సరాల నుంచి పండిస్తున్నారు.
7. హ్మ్.
సో ఈ మొక్కలు ఇవన్నీ కూడా మీరే చూస్తున్నారు.
ఆ! ఏమి లేవు.
మంచిగా మంచిగా పోషణ బాగా చేస్తున్నారా?
అవునండి. అవును.
మరి దీంట్లో ఫలసాయం బాగానే వస్తుందా? మీరు బయట కొంటున్నారా మా కూరగాయలు ఏమన్నా?
ఎక్కువ కొనమండి మేము.
మొత్తం ఇక్కడే వాడుతున్నారు.
ఆ!
ఇవి పండినవన్నీ కూడా కామేశ్వరి గారికి ఇంటికి పంపిస్తుంటారు.
యాహ్! అవును.
వాళ్ళ చుట్టాలకు కూడా పంపిస్తుంటారు ఎవరన్నా?
అమ్మగారే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు.
ఆ!
ఓకే. ఎవరన్నా వచ్చి చూస్తుంటారా?
తీసుకెళ్తారు.
వాళ్ళ వాళ్ళ తాలూకు వాళ్ళు వచ్చి ఇక్కడ ఎప్పుడన్నా కానీ
ఎవరు రాలా ఎప్పుడు.
అదే మా అబ్బాయి
బాబొస్తారు.
వస్తారు కదా, వచ్చి అప్పుడప్పుడు చూసి వెళ్తుంటారు.
వస్తారు. అమ్మగారు వస్తారు.
వచ్చి చూసుకొని కాసేపు కూర్చొని ఓకే వెళ్తుంటారు.
ఆ! హ్మ్. అవును.
సరే చెప్పమ్మా, ఏ మొక్కలు ఉన్నాయి ఇక్కడ చెప్పు, చూపించు మొత్తం.
ఇగోండి ఇది సీతమ్మవారి జడబంతి.
ఎస్ ఎస్. ఇదేమో తులసి మొక్క.
హ్మ్. ఆ! కృష్ణ తులసి.
కృష్ణ తులసియా?
ఆ!
Okay okay.
Krishna తులసి. ఇవేమో చిలక మొగ్గులు.
చిలక మొక్క పువ్వులు.
అదేమో తమలపాకుకి అట్లా పెట్టాం.
ఇక్కడ తమలపాకు చెట్టు ఉందా?
ఆ!
Okay okay.
తమలపాకు.
ఇదేమంటారు? కలబంద అంటారా?
కలమంద, అలోవెరా.
కలబంద అంటారు, అలోవెరా అంటారు.
పుదీనాకు, గులాబీలు ఇవి శంకు పూలు 2 రకాలు. వైట్ ఒకటి, బ్లూ ఒకటి.
ఓకే ఓకే, బాగుంది.
ఆ!
అవన్నీ అలోవెరా పెట్టేసావు మొత్తం.
అలోవెరా, అడీనియము.
ఏం చేస్తావు అలోవెరా తోటి?
ఏం చేస్తాం, వాడుకుంటాం ఇంట్లోకి.
ఎరువు.
మొక్కలు ఎప్పుడన్నా వస్తూ ఉంటే కొంచెం వాటికి జీవం పోస్తుంటారు దాంతో, రసం తీసేసి.
ఆ! ఆ!
బంతిపూలు, అవి ఎడీనియం.
హ్మ్. ఆ!
నువ్వు వచ్చిన తర్వాత పెట్టినాయి అవి కూడా.
ఇవన్నీ పెద్ద చెట్లు కూడా మేమొచ్చిన తర్వాతే పెట్టాం.
ఈ ఇప్పుడు ఇవన్నీ ఈ మధ్య కాలంలో పెట్టినాయి కొద్దిగా. ఆ ఎడీనియం మాత్రం పాతవి.
ఆ! ఆ! పాతవండి. అవి పాత.
ఇదేమో గంగరాగా ఏంటి ఏమంటారు ఇది?
ఇది వాకిట్లో కానీ పెట్టుకున్నామండి.
వాకిట్లో ఉంటుంది చెట్టు అంట.
ఇదేమో ఆవకాడో.
ఓ, ఇది అవకాడోనా?
6 ఇయర్స్ అయిందండి పెట్టి.
ఆ!
ఈ ఏడు
ఓ,
ఆ!
పూత పూసి రాలిపోయింది, కాయ అవ్వలేదు.
ఆ!
ఇంతవరకు కాయలే లేదా?
ఆ! రాలేదు.
7 ఇయర్స్ పడుతున్నాయి.
ఫస్ట్ టైము పూతొచ్చి పోయింది.
ఓకే ఓకే. అంటే
గింజ మీద వస్తుంది.
ఆ! గింజ
అంటే ఎప్పుడు అంటే బయట తెచ్చారమ్మా ఇది?
అహా!
చెట్లు
గింజేసాము. ఒక గింజేసాము.
గింజేసావా? అవకాడో 6 ఏళ్ల క్రితం గింజేసావా?
ఆ!
నీకు అవకాడో అంటే తెలుసు అప్పుడే.
ఆ!
మీ మధ్య తెలిసింది అవకాడో, ఈ మాల్స్ వచ్చిన తర్వాత.
సపోటా అనుకున్నారు ఫస్ట్.
ఇదేమో మల్బెర్రీ కదా, మల్బెర్రీ.
మల్బరీ అండి. ఆ! ప్రూనింగ్ చేసాం. మొత్తం ఇదిగో పూతొస్తుంది ఇయన్నీ కాయలకి. ప్రూనింగ్ చేసేసరికి ఇప్పుడు వస్తుంది.
ఇంకా ఆకులు తీసేయచ్చు. ఆకులు తీసేయాలమ్మా ముందు.
తీస్తాము. ఆ!
ప్రూనింగ్ కంటే కూడా ఆకులు తీయాలి.
తీయాలి. ఆ! ఇవన్నీ అయ్యో వస్తాయి.
ఇది మామిడి. ఏం మామిడి అంటే ఇది? ఏం మామిడి ఇది?
ఇది ఇది ఒక రసాలండి.
రసమా?
రసాలు.
ఇది ఉసిరా?
ఆ! ఉసిరి. తినే ఉసిరి.
తినే ఉసిరి.
తినే ఉసిరి.
ఇది ఏం అరటా లేకపోతే చక్కెరకేళి అమ్మ ఇది?
ఈ కాదండి, అమృతపాణి.
అమృతపాణి. ఓకే. రెండు కాదు, అమృతపాణి.
మా అమ్మాయికి ఇష్టమైంది.
అమృతపాణి అని కాకపోతే కొంచెం చిన్న చిన్నగా వెళ్ళొచ్చినాయి ఇక్కడ చిన్న చెట్లని. మూడు వచ్చేసరికి వీటికి.
నువ్వు కొంచెం పీలకల్ని తీసేయాలమ్మా, ఎక్కువ ఉంచకూడదు.
ఈ రెండు
ఆ,
ఒక 3 ఈ ప్లాసంలో 2, 3 ఉంటే
ఇప్పుడు ఉంది, పండుతుంది ఒక గెల.
ఆ,
సరిపోతుంది.
ఒక గెల పండుతుంది.
తీస్తాం.
ఎందుకంటే దానికి ఆరోగ్యం ఆహారం కావాలి కదా,
అదే.
నేను అదే చెప్పాను, ఈ రెండు
ఆహారం చాలడంలా,
ఆ, ఇక్కడ
కొట్టేసేయని.
ఆహారం చాలడంలా.
ఒకటి వచ్చింది, అటు
అంటే పెద్ద అయిన తర్వాత మనం
అదే అందుకే ఈ రెండు కొట్టేసి.
కొట్టేస్తాం.
తీయలేమమ్మా, చిన్నప్పుడే తీసేయాలి వాటిని.
ఇదేమో అది పొగడ చెట్టు.
పొగడి చెట్టు మా వాకిట్లో ఉంది అని పొగడి చెట్టు.
పొగడ పువ్వులు.
ఆ కాయలు కూడా తింటామండి, తింటాం.
ఇవే?
ఆరెంజ్ కలర్లో ఉంటాయి, తింటాం.
ఓ కరెక్ట్, ఆరెంజ్.
మా వాకిట్లో చెట్లు తింటామండి.
Okay okay okay.
ఏంద్రీ తాడి
పొగడ చెట్టు అంట, ఈ కాయలు కూడా తింటారట.
కొట్టేస్తేనే అట్లా వచ్చింది.
నువ్వు
కొట్టే కాయలు అయిపోయి కొట్టేస్తాం. ప్రతి సంవత్సరం కొట్టాల్సిందే అది.
పొగడ పువ్వులు, పొగడ పూలు అంటారు, పొగడ కాయలు అనేది మీరు.
గ్రీన్గా వచ్చండి, ఆరెంజ్ అవుతే ఆరెంజ్ తర్వాత తినాలి.
Okay okay okay.
కానీ చాలా ఆయుర్వేదిక్.
ఇది సపోటా చిన్న చెట్టు అయితే కాయలు వస్తాయని.
ఓ కాయలు బాగా వచ్చినాయి చిన్న చెట్టుకి.
అయ్యో కాయలు.
కింద నేల మీదకి వచ్చేసింది.
ఇవ్వండి.
అంటే కాయలు అయిపోయిన తర్వాత కొమ్మ కొంచెం ప్రూనింగ్ చేస్తా, ప్రూనింగ్ చేయమ్మా.
కట్ చేయాలి, అందుకని పిందెలు ఉన్నాయని అన్నీ ఆపేసాము. పూత ఇగో అన్నిటికీ పిందెలు వచ్చినాయి, అందుకని ఆపేసాము.
కాయలుంటే కొమ్మలు కొట్టేయాలా?
ఆహా,
ఆ!
కాయ అయిపోయిన తర్వాత
కాయలు అయిపోయిన తర్వాత
అయిపోయిన తర్వాత చేస్తాను.
అయిపోయినాక.
పడదాం అనుకుంటే పిందులు వచ్చినాయి,
పిందెలు వచ్చి పూత వచ్చేసిందని ఆపేసాము. ఇదిగోండి రేకు.
ఇది రేకాయలు.
కొట్టేస్తుంటారు, ఇంత పెరుగుతుంటుంది.
ఇదిగో ఇవన్నీ కొట్టేసిన కొమ్మలు, అంటే ప్రతి సంవత్సరం కొట్టేయాలి ఇది.
ఏం రేగ్గాయలండి? సీమ రేగ్గాయలా?
ప్రతి సంవత్సరం అసలు కిందకల్లా కొట్టేయాలి,
యాపిల్ బేర్ అంటారా?
కింద కల్లా కొట్టేస్తాము.
ఆ!
కిందకల్లా కొట్టేయాలి. అవును.
అయ్యో బాగా అట్టున్నాయి లావి అన్నీ కోయటం కొద్దిగా కష్టమే కానీ ఇగో ఇవన్నీ.
అవును.
పైకెత్తి, పైకొమ్మ పైకెత్తి
ఉన్నాయిలే, ఉన్నాయిలే, కాయలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇగో ఇగో ఇక్కడ ఉన్నాయి కదా కాయలు.
చాలు. ఇదిగోండి
ఇగోండి.
ఇది యాపిల్ బేరు. ఓకే,
తెచ్చింది మొన్న 10 కాయలు.
ఇది యాపిల్ బేర్ బాగుంది, చాలా పెద్ద చెట్టు అయింది. కాకపోతే మీరు కొట్టేది ఇప్పుడు దాని దగ్గర లోపలికి వెళ్ళడం కూడా కష్టంగానే ఉంది.
కొట్టేస్తామండి. అంటే ప్రతి సంవత్సరం కొట్టేస్తుంటే అట్లా వచ్చేసరికి పూత వస్తుంది, మళ్ళీ కట్ చేయడానికి.
అంటే కొమ్మలు నరుగుతుంటారమ్మా?
అసలు కమ్మలు కాదు, అసలు మొక్కలు కిందకల్లా కొట్టేయాలి.
మొత్తం అంత దాకా కింద కల్లా కొట్టేయాలి.
ఈ హైట్లో ఇక మొత్తం తీసేయడమే, మళ్ళీ వచ్చేస్తుంది దాని అంతటికి అది.
హ్మ్. అట్లా కట్ చేస్తేనే ఎక్కువొస్తదా?
నువ్వు పొలాల్లో చూడలేదా? ఇక్కడ
అవును.
అవును, ఎప్పుడు కూడా
పొలాల్లో
కొట్టేయాల్సిందే, ప్రతి సంవత్సరం కొట్టేయాల్సిందే.
ఇంత అయింది మళ్ళీ.
మొత్తం కొట్టేస్తుంది. రామ్మ. ఇప్పుడు ఈ వంగ చెట్లు పెట్టుకున్నావు, గోంగూర, బెండ,
ఇవేమో వంగ మొక్కలు.
ఇదంతా బెండ
స్టార్
ఆ బెండలు అయిపోయినాయండి, పీకేసాము.
తోట అండి, అయిపోయింది బెండ తోట చెప్పాలి.
స్టార్ బెండ, ఇది స్టార్ బెండ.
ఇగో మొత్తం పీకేసాము. స్టార్ బెండ ఇత్తనాలు కానీ ఉంచాము.
ఓకే. అంటే ఈ కొమ్మకి అక్కడ ప్రతి ఆకు దగ్గర కాయ వస్తుందమ్మా.
వచ్చినాయి కానీ పెద్ద అంత గాయలేదు, మామూలు మన బెండ కాసినంత గాయల తక్కువ కాసింది.
ఇది తక్కువగా వస్తుంది, మనం చూసేటప్పటికే ముదిరిపోద్ది.
అటు చూసి ఇటు చూసే లోపు ముదిరిపోతుంది.
ఇది పెద్దగా అంత నాణ్యంగా లేదు ఈ స్టార్ బెండ అయితే మనకి. నేను చాలా చోట్ల చూసాను కానీ ఈ స్టార్ బెండ అయితే మాత్రం అంత అనుకూలంగా
వంగలు.
ఏం ప్రాబ్లం, ఆ పచ్చిగడ్డి వస్తుందండి బాగా.
ఇవేమో పొడవ. బాగా ఇది గడ్డి పీకుతా ఉంటాము. ఒక పక్క పీకేలోపు ఇంకొక పక్క వస్తుంటుంది.
మా ముసలాయన ఉన్నాడండి, మామగారు పీకే పనే.
ఆ!
చిన్న
ఆ!
మెషిన్తో మెషిన్ ఉంటుంది చిన్నది,
ఆ!
అది కొనాలి
అది లేదు.
అది కొనాలి.
కొనాలి.
అది చాలా గట్టిగా ఉండి నేల ఇది.
లేదంటే గడ్డి మీద కొట్టుకోవా?
అహా! కోస్తామండి. అది
గడ్డి మీద కొట్టకూడదా?
గడ్డి మీద కూడా కొడతాం
ఆహా!
కొట్టకూడదా?
ఎందుకంటే ఆర్గానిక్ వాటికి గడ్డి ఎందుకండి?
అంతేనా? ఓకే, అవునా? బాగానే బాగానే నేర్చుకో.
చెప్పాను కదా, మా ఇంటి దగ్గర కూడా ఇద్దరు మేము.
టమాటా బాగుంది.
ఆ!
అది బత్తాయ, నిమ్మ, లేకపోతే నారింజ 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 కాసినాయి అదేమన్నా కాయలు?
నారింజ. నారింజండి. కాయలు రాలేదండి. అది మొక్క నుంచి గింజ నుంచి వస్తుంది గదా! టైం పడతది.
ఎన్నాళ్ళైంది పెట్టేది?
మేము 2 సంవత్సరాలవుతుంది.
2 ఏళ్ళు అయింది. ఇంకో అంటే టైం పడుతుందమ్మా.
హ్మ్. హ్మ్.
కొన్నిటికైతే 4 ఏళ్ళు 5 ఏళ్ళు కూడా పడుతుంది కొన్ని.
హ్మ్.
సీడ్స్ గ్యారెంటీ.
బత్తాయి కానీ ఇవి కానీ అదంతా మొలిసి 5 ఏళ్ళు 6 ఏళ్ళు కూడా పడుతుంది ఒక్కోసారి.
పచ్చి
చెట్టు చిక్కుడు.
అవేమో కూర అరటి గెల ఉంది చూపిస్తాను. ఇవేమో తమ్మకాయలు.
తమ్మ చెట్టు కదా ఇది, తమ్మ చెట్టు, ఇది తమ్మ చెట్టు, తమ్మకాయలు
ఆ! తమ్మ చెట్టు. అంటే కొన్ని మొక్కలు పీకేసరికి మళ్ళీ క్లీన్ చేద్దామని ఇట్లా ఉంచేసామన్నమాట.
ముదిరిపోయినాయి ఎట్టుకుంది ఇవి తమ్మకాయలు
కొయ్యలేదు.
లేదండి, లేతగా
ముదిరిపోయింది.
ఆ!
లేదు లేదు
ముదిరిపోయింది తమ్మ చెట్టు, తమ్మకాయలు ముదిరిపోయింది.
ఇంకా రెండేళ్ళు
కాదు, అవి ముదరలేదు.
ఇదేంటమ్మా ఇక్కడ నీళ్ళు ఏంటి ఇవి?
అది ఫస్ట్లో వీళ్ళు వచ్చినప్పుడు మంచినీళ్ళు లేకపోతేనండి ఉప్పు నీళ్ళుకి బావి వేసాం స్టోర్ చేసుకోవటం కోసం.
అసలు నీళ్ళు లేవండి.
అంతలో మంచినీళ్ళు వేయించాము, దీన్ని ఉపయోగించడం లేదు.
ఇది కొంచెం మెరక తోలేసరికి ఏమైందంటే వర్షం వచ్చినప్పుడల్లా ఈ మట్టంతా పోయి ఆ నీళ్ళు మురికవుతున్నాయి.
అది డౌన్లోకి వెళ్ళింది.
అందుకని ఆ మట్టంతా కొట్టుకుపోతుంది వర్షానికి.
ఇప్పుడు ఇదేం పని చేయట్లే మనకి.
ఆ! ఆ నీళ్ళు అరటి మొక్కలకు ఉపయోగం ఉన్నదండి. అరటి మొక్కలు ఉన్నాయి కదా!
అటు
ఆ ఏళ్ళు పీల్చుకుంటాయి బాగా.
ఓకే, కింద నుంచి పీల్చుకుంటాయంట.
ఆ!
ఇదేం అరటండి?
ఇది కూర అంటే
ఇది కూర అరటి. అది గెల అటువైపు ఉంది
ఆహా.
అటుంది ఎలా
చూపిస్తా.
ఇంకా అవసరం లేదండి, ఇటండి.
ఇది కూడా మొక్కలు కట్టేయాలి, పెంచకూడదు, చాలా కట్టేయాలి.
హ్మ్.
పెద్ద పెద్ద గెలలే పడుతున్నాయా?
ఆ! పెద్ద గెల ఒకటి చూస్తారా?
ఎటుందమ్మా గెల?
ఇక్కడే ఉంది. ఇటు రండి.
అరే
అదొక గెలమ్మా, ఇది తయారైంది. అదొక గెల ఉంది.
ఇది అయిపోయింది కదా.
ఆ! అదిగో.
ఆ.
అదిగో. కూర.
కూర అయితే అది కూడా రెడీ అవుతుందన్నమాట.
ఆ!
ఇది ఆల్రెడీ వాడారా కొన్ని?
ఆహా! వాడలేదు. అది రాలిపోయినాయి.
మీరు ఇన్ని ఇన్ని మొక్కలు పెడితే అవి రావు, అదే ప్రాబ్లం.
ఆ!
ఇన్ని ఇప్పుడు మొదట్లోనే తీసేయాలమ్మా.
అదే. ఆ!
ఆ పిలకలు వచ్చినప్పుడే తీసేస్తే బాగుంటుంది.
ఆ!
అవి మరి అవి కూడా ఇప్పుడు కామేశ్వరి గారు, ఈ కూరగాయల చెట్లు ఏంటంటే ఆ గెల ఇందాక మనం ఉంచకూడదు.
అవునండి.
మనం ఎప్పుడప్పుడు ఏ హస్తం హస్తం ఒక్కొక్క హస్తం కోయించుకొని తీసుకొని వెళ్ళాలి.
ఆ! కింద అదే కోసుకొస్తా ఆ! కిందయి కిందయి తీసుకొస్తూ ఉంటదండి.
బజ్జీలు చేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు.
ఇది మా కోడలు వాళ్ళ మదర్ వాళ్ళు గూడా ఉన్నారు గదా!
మూడు రకాలు చేసుకోవచ్చు.
మా అపార్ట్‌మెంట్‌లో వాళ్ళ ముగ్గురికి వీళ్ళు అందరం తీసుకొస్తాం.
ఆ! ఆ! ఆ!
సగం గెల ఒకసారి, సగం గెల ఒకసారి అట్లా తీసుకుంటాం.
ఆ! అవును. అరటి చెట్లు మనకు కూడా ఉంటాయి. అలాగే అంతే, హస్తం హస్తం ఒకటి కోసుకుంటూ ఉంటాం.
అదే. అవును. ఇటంతా చిక్కుడు ఎక్కువగా.
ఇదేమో గనుపు చిక్కుడు అండి.
హ్మ్.
గనుపు చిక్కుడు అని చిన్న చిన్న కాయలు కాస్తాయి కదా!
ఏది? ఆ! ఆ! అవునవును. గనుపు చెట్లు.
3 విత్తనాలు 2 విత్తనాలు ఉంటాయి.
ఇందులోనే ములగ చెట్టు కూడానా?
ఆ! ములగ చెట్టు ఉంది.
మునగ చెట్టు మునిగిపోయింది దాంట్లో.
మునిగిపోయిందంటే దాని మీద ఉంటే కోసుకోవటానికి ఈజీగా ఉంటదని.
ఆ!
ఈ పందిరేయకుండా
ఆ!
ఆ! మునగ చెట్టు ఇటువైపు అక్కడ ఒక మొక్క, ఇక్కడ ఒకటి ఉంది.
7, 8 పెట్టామండి.
ఆ!
ఆ!
ఓకే.
కొట్టేసాం ఇంకా చాలా ములగ చెట్లు.
హ్మ్.
ఆ! కొట్టేసి
ఎక్కువైపోయినాయి.
కాయలు బాగానే పడ్డాయి మేడం.
హ్మ్. ఇదేం పసుపు.
హ్మ్.
బానే ఉన్నాయి.
మంచి పొడవు కూడా వస్తుంది.
ఈ కాయలు పట్టడానికి మీరేం చేయట్లేదుగా, ఆటోమేటిక్గా అయ్యే వస్తున్నాయి.
హ్మ్.
అవి పోస్తాంగా ఎరువు నీళ్ళు, అది గానుగుది పోసాం.
ఆ! మడ్డి మడ్డి పోస్తున్నావా
ఆ, ఆ, ఆ.
ఆ! ఎక్కువ.
ఆ!
నువ్వు కూడా?
పోస్తాం. అది కూడా డ్రమ్ అక్కడ పెట్టుకున్నాం గదా!
ఇది మేము కొన్న ఎరువు కూడా 5, 6 బస్తాలు ఆవు పేడ
ఇస్తారు ఇక్కడ.
ఆ!
పంపిస్తే చల్లేసి దున్నేసేస్తాం. ఓసారి పెట్టే ముందు దున్నిస్తామండి.
ఆ!
కానీ మళ్ళా ఎలాగే
దున్నిస్తాం, ట్రాక్టర్ పెట్టి.
కానీ వస్తూ ఉంటది ఇంకా.
అంటే ఈ గరిక మరీ ఇంకా అలాగే వస్తుంది.
అవును.
పెరెనియల్ క్రాప్ ఇది.
ఆ ముసలాయనకైతే అదే పని సరిపోతుంది పాపం.
ఏది చిక్కుడు?
ఇగోండి పొట్లకాయలు.
ఆ! అవును. పొట్లకాయలు ఇంకా ఉన్నాయా?
అయ్యో అయ్యో
ఇదిగో సొరకాయ.
హుహు.
ఇదిగో.
ఇగోండి.
ఆ! పొట్లకాయలు.
ఇసుక పొట్లకాయలా ఏంటయి?
ఆ!
ఇసుక
అవును.
పిచ్చిపోయిందా?
పొట్లకాయలే.
ఉమ్.
ఈ
పందిరేస్తే పడిపోయింది ఇల్లు. పద్దాక టెంట్లు వేసి ఆ కర్రలు వేసి అవన్నీ
ఆ!
ఈ అపార్ట్‌మెంట్ కట్టిన తర్వాత గడ్డి చాలా పాడైందండి.
వేసి పక్కన వాళ్ళ నుంచి మొత్తం ఇగో పందిరేసాను, మొత్తం పడగొట్టారు అయ్యేసి ఇయ్యేసి.
ఆ! వీళ్ళు పైనుంచి సిమెంట్‌లేసి.
ఇదంతా చిక్కుడేగమ్మా, ఇది కూడా చిక్కుడే.
హ్మ్.
ఇదంతా చిక్కుడే.
ఇదిగో సొరకాయ.
సొర సొర.
సొరకాయ ఇది.
2, 3 కాయలు కోసుకొచ్చిందండి. ఇగో.
ఆ! ఇది కూడా ఇంక కోసేయచ్చమ్మా, ఇంక పనికిరాదు
అంటే
హ్మ్.
అయిపోతుంది.
పోద్దాంలే అని ఆపాను.
మొన్న కోసింది నిన్ననే వండింది. అందుకని ఆకు 2 రోజులు.
ఇక్కడ ఒక మునగ చెట్టు ఉంది.
హ్మ్.
ఎక్కువ మునగ చెట్లు ఉన్నాయి.
ఆకు వాడతామండి. కాయలు కూడా ఉన్నాయి కదా!
ఓకే.
కాయలు అవతల చెట్టు.
ఆకు పప్పులో పెట్టుకుంటారా మేడం?
ఆ?
పప్పులోకా ఇంకేమైనా వాడతారా?
ఏది?
మునగాకు
మునగాకు ఎండబెట్టి నేనే పొడి చేస్తాను.
ఇయేమో పొడవ చిక్కుడండి.
నీళ్ళలో వేసి తాగుతుంటాను. అట్లా వాడతాము.
ఏం పొడవ కాయలు.
కూర కూడా వండుతాను 10 రోజులకోసారి.
పొడి చేసి ఏం చేస్తారు?
అది ఆకు కోసి కడిగేసి ముందు కొమ్మ మీద కడగాలి. ఆకు కడిగిన తర్వాత అతుక్కుపోతుంది కదా!
ఇగోండి ఇట్లా గెల్ల గెల్ల వస్తాయి.
అవును. కొమ్మ.
అప్పుడు దాన్ని ఆరబెట్టేసి నీళ్ళలోనే ఆరబెట్టాలి. దాదాపు ఒక వారం పడుతుంది.
ఆ!
ఇంకప్పుడు మనం పిసికితే పొడిమయ్యేటప్పుడు మిక్సీ చేసుకుంటే బాగా చూర్ణంలాగా అవుతుంది. ఎర్లీ మార్నింగ్ కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఒక స్పూన్ వేసుకుని కలిపేసుకుని కొంచెం తేనె
హ్మ్.
గ్రీన్ టీ లాగా.
వేసుకుని తాగేస్తాం. ఇంకా అది ఒట్టిగానే పొయ్యి మీద ఏం పెట్టను.
ఆ.
కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో పొడేసుకుని ఉంటుంది.
మేడం, మీ మీ అబ్బాయి, మీ కోడలు ఇద్దరు డాక్టర్లు కదా!
హ్మ్.
వాళ్ళ మందులు ఏం వాడేటట్లేదు మీరు అసలు మొత్తం. అసలు వాళ్ళ మందుతోటి ఏం పని లేదు.
<chuckles> నేనే వాళ్ళ మీద ఈ ప్రయోగాలన్నీ చేస్తుంటానండి.
వాళ్ళు అదే వాళ్ళ ప్రయోగాలు చేస్తున్నారు. అవునవును.
ఇంకా మునగాకు పొడి ఉంటది.
ఆ!
యాపాకు సద్గురు చెప్పారని ఆ ఉండలు, పసుపు ఉండలు మింగాము నలుగురం ఇంట్లో నలుగురము.
పసుపు. ఆ! ఆ! ఓకే. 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 ఆ! ఆ!
పసుపు ఉండలు.
పసుపుండ, యాపాకుండ పొద్దున్న ఎర్లీ మార్నింగ్.
యాపాకు కలిపి తింటారు.
ఆ!
సద్గురు అని అంటారు చూడండి. ఆయన
అవునవును.
హ్మ్.
చెప్తున్నారు మంచిదని.
ఆ!
ఒక నెల అదే పని మింగాం. అప్పుడప్పుడు మింగుతున్నాం ఉంది. అవి కూడా ఉంది. పసుపెట్టు ఆర్గానిక్ 1 ఇయర్ అల్లా వస్తుంది.
అవును. అవును.
యాపాకు కూడా అట్లానే ఎండబెట్టేసి అదే పొడి ఉంది.
మీ పసుపు అసలు మీ తోటలోనే మీ మిద్దె మీదనే ఉంది కదా! పసుపు మీకు సరిపోతది.
అవును.
అవును.
అది ఉంటుంది.
ఆ!
మళ్ళీ మామిడి టెంకిలో జీడి ఉంటది కదా!
అది అది బీచ్ వల్ల ఉంది.
ఆ!
B12 ఉంటదని ఆ పొడి కూడా ఉంది.
ఆ! అది పొడి. ఆ!
ఆ మంతెన సత్యనారాయణ గారి వీడియో చూసి చేసి ఉంచాను.
అవునవును. ఈ మధ్య అవును.
నా దగ్గర కేజీ పౌడర్ దా చేసి.
B12 కేజీ చేసారా?
క్యాన్సర్ రాదు, వచ్చినాళ్ళని అదుపులో పెడతదంట.
అవును. హ్మ్.
B12 full ఉంటుందంట.
B12 ఉంటుందంట.
అంటే ఆ టెంకిల్లో
అది నేను చేస్తానంటే
టెంకి లోపల జీడి ఉంటుంది.
అవును. పప్పు.
జీడి
జీడిపప్పు. ఆ!
ఆ పప్పు తీసి ఎండబెట్టేసి
అంటే పండికాయకైనా పనికొస్తది. మనం పచ్చిదైనా పనికొస్తది.
పచ్చిదైనా పనికొచ్చిద్ది.
పండినయి తిన్నప్పుడు ఎల్లా ఓ 10, 20 అయిన తర్వాత కొట్టేసి ఎండలో పెడతాను.
ఆ! ఇప్పుడు మామూలుగా పచ్చడికి వాడతారు కదా! అవి కూడా తీసుకోవచ్చా మేడం?
అవి కూడా తీసుకోవచ్చు. మనం చివరిదాకా పండియి తింటాం కదా!
ఆ!
అంటే ఒకసారే తినం కదా! రోజు 2, 3 అవుతాయి కదా! అయి ఓ పక్కన పెట్టేసి ఓ 10, 20 అయిన తర్వాత కొట్టేస్తే అయి మళ్ళీ సన్నగా పై లేయర్ తీసి సన్న ముక్కలు చేస్తే ఒక రోజులో ఎండిపోతది అప్పుడు ఎండకి. దాన్ని మిక్సీ చేస్తేనండి ఒక మైదా పిండి పౌడర్‌లాగా అవుతదది. బాగా త్వరగా అయిపోతుంది.
మేడం హార్డ్‌గా ఉంటది కదా! మిక్సీలో పడుతదా అది?
ఆ! పడుతుందండి. ఈజీగా పడతది.
అంటే బాగా ముక్కలు చేయాలనా?
ముక్కలు చేసి ఎండబెడతాను.
బాగా చిన్న చిన్న ముక్కలు చేయాలనా?
ఆ! ముక్కలు చేసి ఎండేటప్పుడు తగ్గుతుంది.
హ్మ్.
దాన్ని నీళ్ళల్లో కలపనండి. దోసల మీద చల్లుతాను. ఇడ్లీలో నంచుకుంటాం.
ఆ! ఆ!
అట్లా తింటుంటాను.
కారపొడిలా చేస్తారా దాన్ని?
హ్మ్.
పొడిగా జస్ట్ ఊరికే
ఆ పొడినే ఇంకా
డైరెక్ట్ పొడే.
కొబ్బరి.
దోస మీద చల్లేస్తాను.
ఆ!
దాన్ని చట్నీ నంచుకుని తింటాం కదా! అట్లా మునగాకు పొడి కూడా దోస మీద చల్లుతుంటాను పిల్లలకి. చెప్పకుండా తినిపిస్తుంటాను ఒక్కోసారి.
ఇదిగోండి గోరుచిక్కుడు.
ఆ! గోరుచిక్కుడు బాగున్నదండి. గోరుచిక్కుడు చాలా హైట్‌గా పెరిగింది.
హ్మ్.
అది అక్కడేమో పొడవంగ.
మెయినేమవుతదండి, ఈ అమ్మాయి మా ఇంటికి మార్నింగ్ 8, 8:15కి వస్తది. అప్పుడు దాకా పిల్లల్ని ఇద్దరు పిల్లలు ఇంటర్మీడియేట్ చదువుతున్నాడు పెద్దాడు, చిన్నాడు 10th class.
ఇప్పుడు నీళ్ళు పోసాను డబ్బాలో.
వాళ్ళ క్యారేజీలు కట్టి వచ్చేటప్పటికి మా ఇంటికి వచ్చేటప్పటికి 8:30 అవుతది. వాళ్ళ హస్బెండ్ ఏమో మా కోడలు వాళ్ళ అమ్మగారు తోట చూస్తుంటాడు. అక్కడ మోటరైను అయన్నీ చూస్తుంటాడు.
ఎక్కడా?
మాధురి వాళ్ళ మదర్ వాళ్ళ ఇంట్లో ఉంటాడు వాళ్ళ హస్బెండ్. అక్కడ చూస్తుంటాడు.
బాగుంది.
అని. ఆ! ఆ!
గోరుచిక్కుడుకాయలు కింద నుంచి ఉంది.
చేస్తాడు. మళ్ళీ ఈ అమ్మాయి మళ్ళీ మా ఇంటికి వచ్చేటప్పటికి 12 దగ్గర అవుతది. మళ్ళీ వెనక్కొచ్చేటప్పటికి. మళ్ళీ ఈవినింగ్ 2:30కి వస్తుంది. వచ్చేటప్పటికి 5 అవుతుంది. కొంచెం ఇయన్నీ చూడటం కూడా టైం పడుతుంది.
చూడడం కొంచెం కష్టంగానే ఉంటుంది.
కష్టం, టైం ఉండట్లేదండి.
ఇంకా ముసలాళ్ళిద్దరు ఎక్కువ చూస్తూ ఉంటారు. వీళ్ళు పై ఎత్తున చూస్తూ ఉంటారు.
అవును.
ఈ అమ్మాయి కాయలు కోసుకురావడానికి టైం అవుతుంది ఒక్కోసారి.
అవును.
అది రెడ్ పనస అండి.
ఓహ్!
రెడ్ పనస
ఈ మొన్నటిదాకా ఇదంతా బెండ తోట అండి. 2 నెలలు అసలు బెండకాయలే బెండకాయలు ఇంటి ముందు.
మొత్తం పీకి
ఆ బెండ కాదు, మామూలు బెండ అండి.
ఓకే.
కొట్టేసింది.
ఓకే.
మామూలు బెండ.
ఆ!
ఇప్పుడు మళ్ళీ పెట్టాలి ఇంకా.
అదిగో కొన్ని ఉంచాను పెట్టాలని.
పెట్టడం అంటే ఇప్పుడు ఈ గడ్డిలో వత్తయమ్మా?
ఆ!
మరి కోస్తా ఉంటాం కదండి గడ్డి.
వస్తాయి.
అవును.
మళ్ళీ కోసేసి మళ్ళీ కొంచెం
ఇదిగో ఇప్పుడు ఇదంతా కోసాము, అదంతా కోయలేదు. ఇటు కోసేలోపు అటు వస్తూ ఉంటుంది.
అదే మీరు అన్నట్టు మిషనే కొనాలండి, ఇబ్బంది.
కోసి
అదే
ఎవరి స్థలంలో వేస్తే ఊరుకోవట్లేదు, అందుకని మా స్థలంలోనే ఎండబెట్టుకొని కాల్చుకుంటున్నాం.
అది మొదలు చేశారు.
ఆ బూడిద కూడా
కాల్చి బూడిద.
మరి అంతే కదా!
ఉపయోగపడింది.
బూడిద చల్లొచ్చుగా.
ఇదే ఇవన్నీనండి వీళ్ళు ఇళ్ళయ్యి అండి, సిమెంట్ బడి ఇక్కడ
ఆ! మొత్తం
కట్టలన్నీ వేసి
ఇంకా ఉంది.
మొత్తం చారలన్నీ పడేసారు.
మొత్తం పడేసి మొక్కలన్నీ పడేసి.
వాకాయ చెట్టు ఉండాలి, అది అసలు పోయింది. కరివేపాకు చెట్టు పోయింది వీళ్ళ సిమెంట్ మూలాన.
అవును. అవును.
వీళ్ళు పనాళ్ళు అయ్యేటప్పటికి లెక్క చేయట్లేదండి, చెట్టు అంటే వీళ్ళని.
అంతే ఇంక అంతే ఖాళీ ప్లేస్ ఉన్నాయంటే ఈ బిల్డింగ్‌లు కట్టేదాకా అంతే.
ఇదిగో ములక్కాయ చాలా
ఆ!
పొడవు వస్తాయి మా ఇవి చాలా కాస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి మా.
కాస్తాయి.
ఆ! లావుగా ఉంటాయి.
నాటు నాటి
పొడవుగా కూడా వస్తుంది. పొడవుగా వస్తుంది బాగా. ఆ! కాయలున్నాయి బానే ఉన్నాయి అక్కడ.
బాగానే ఉన్నాయండి.
ఉన్నాయండి.
కాయలు బానే.
ఇంకో చెట్టు కూడా ఉంది
ఆ!
చూడు.
అరటి చెట్లు మాత్రం మీరు కొంచెం చేయాలమ్మా.
అది కోస్తున్నామండి.
అప్పుడు ఇదిగో తీశారు. ఆ!
తీస్తున్నాము కొన్ని టైం.
వీళ్ళు చూసి అదే అంటే తీరిక చూసేటప్పటికి మళ్ళీ
ఇదే రకం అమ్మా, ఇదే రకం.
ఇది కూడా అమృతపానేనండి. ఇగో ఇక్కడ ఒక గెల వచ్చింది, మొన్న ఒకటి కొట్టేసాము.
కొట్టేయాలి రూపు.
ఆ!
అదిగో అక్కడ ఒక గెల వచ్చింది, అదిగో అక్కడ గోడ మీద ఒకటి ఉంది.
ఆ! వావ్! ఇప్పుడు అన్నీ అవును.
ఇవన్నీ
అమృతపాణి ఇట్లాగే వస్తుంది. కాకపోతే బలం ఇన్ని మొక్కలు ఉండటం వల్ల బలం చాలటంలా. లేదంటే పెద్ద గెల రావాల్సింది. ఇది
ఆకుకూరలు ఇక్కడ వేసామండి, చుక్కకూరను
ఆ! ఓకే. ఆ! ఆ!
తోటకూర కొంచెం ఇప్పుడే స్టార్ట్ అయింది, మొన్నే చల్లాము. గడ్డి కోసి మట్టి తిరగేసుకొని చేసేలోపు
మన కోసుకొచ్చింది చుక్కకూర.
మొన్న కోసుకొచ్చాను చుక్కకూర.
హ్మ్.
తోటకూర ఏమో అక్కడ చల్లాము, అది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
డైరెక్ట్ కొంచెం దున్నేసి దాని మీద విత్తనాలు వేసేసి మళ్ళీ.
అంతే.
మేము పలుగుతో తవ్వుకుంటాము, ఒక్కసారే దున్నేయటం, తర్వాత ఏదన్నా చల్లాలంటే పలుగుతో తవ్వుకొని.
అవును. ఇది మట్టి ఎర్రమట్టి మేడం తెప్పించారా ఏంటి ఇది?
వాళ్ళే తెచ్చుకున్నట్టున్నారు.
ఆ! ఎక్కడ తెచ్చారమ్మా ఇది?
అది మొన్న ఒక ట్రాక్టర్ మట్టి మిగిలితే తీసేసింది ఉంటే
మన కొత్త చెట్టు
ఆ!
తీసుకొచ్చి అది సరిచేసాము, కొంచెం ఆకుకూరలు అవి చల్లుదాము అనేసి.
ఆ! హ్మ్. ఓహ్! మునక్కాయలు బాగా
చాలా అసలు లైన్ లైన్ పెట్టాము, కొట్టేసేసామండి ముళ్ళ చెట్టు.
ఇది సీతాఫలం. కాయలు కాసినాయి సీతాఫలం.
కాయలు అయిపో ఉన్నాయి చూడండి, అది మీ
ఆ?
మీ ముందే ఉంది.
ఎదురుగా కాయ ఉంది, అదిగో పైన ఒక కాయ ఉంది.
ఆ! ఓకే. ఓకే. అంటే సీజన్ అయిపోయింది కదా యాక్చువల్‌గా.
అయిపోయినా ఇప్పుడు వస్తున్నాయి, మా లేటుగా వస్తున్నాయి. అదిగో అక్కడ ఒక కాయ,
ఆ! ఓకే. ఓకే.
ఇదిగో ఇక్కడ ఒక కాయ.
ఆ!
మా కొంచెం లేట్ అయిందిలే.
ఇది మామూలు,
లేట్ అయ్యేసరికి
ఇది బంగినపల్లి. ఈ మామిడి చెట్టు బంగినపల్లి కాసినాయి నిరుడు ఒక
ఇది జామ.
ఇది బాగా కాస్తుంది.
ఆ! అదే వెనక మన పల్లెటూరులో ఉండేది చూడండి, ఆ జామ ఇది.
ఆ!
ఈ ఇప్పుడు తైవాన్ కాకుండా అట్లా కాకుండా.
కొంచెం అవును. ములక్కాయలు అదే ఇండిగో కాయ వచ్చింది.
ఆ ఇత్తనాలకి ఒక కాయ ముదిరిపోతే అది
ఆ!
మీరు కాయలు కోస్తున్నారా, ముదర పెడుతున్నారా?
లేదండి, కోతలేదు.
అవి ఎండిపోయినాయి, ఆడబడితే ఆడ కనపడుతున్నాయి.
కోస్తాం. అయి అందలేదు కోసేలోపు వాటికి ఏంటంటే వర్షాకాలం తెగులు వచ్చింది, ఆ బంక్
అదే. ఆ!
ఆపేసింది.
వచ్చేసింది. ఆ బంక్ వచ్చేసరికి ఆ బంక్ అయి మనకు వాడుకోవటానికి ఉపయోగపడవు కదా.
వర్షం పడితే బంక వస్తుందండి.
గడకర్ర ఉందిదా?
ఉంది.
పట్టుకోవడానికి, లాక్కోవడానికి.
ఆ!
ఆ!
ఉంది.
మా కాయ కోయి
వాటిని
ఆ!
ఇదేంటి మేడం, ఇన్సులిన్నా?
అదంతా తీసుకోండి.
అది ఇదండి కాదు, షుగరు
ఇన్సులిన్ ప్లాంటే కదా!
ఇన్సులిన్దే.
ఇన్సులిన్.
నేను ఇంటి దగ్గర ఎక్కువైపోతుంటే ఇక్కడ పడేయండి అని పంపించేసాను.
ఫ్లవర్ వచ్చింది.
ఫ్లవర్ కూడా వస్తుంది. ఇక్కడ అసలు ద్రాక్ష ఉండేదండి.
ఇగోండి
హ్మ్.
అసలు వీళ్ళకి ఒక పిండి మిగల్చటల్లా ఉడతలు కానీ ఏమైనా వచ్చేసి
స్టార్ ఫ్రూట్.
పోయిందా? తీసేసారా?
తీసేసాను. పెద్ద పందిరేసారు దానికి.
ఆ! ఉడతలు తింటాయి బాగా. అవును.
బాగా తీసేసాము.
హ్మ్.
ఇగోండి స్టార్ ఫ్రూట్.
ఆ! ఈ స్టార్ ఫ్రూట్ మామూలుగా ఉండదులే కాయ. అవును.
ఇది దీనికి అదే పందిరి కుదరక అల్లిచ్చేసారు.
ఇగో.
అయ్యయ్యయ్యో! స్టార్ ఫ్రూట్
అంటే
అదే ఏంటి నేతి బీర అల్లుతుంది దానికి.
చెట్టుని ఇలా చేశారు. ఇలా చేశారు దీన్ని.
నేతి బీరాలు చూసాము, కట్ చేస్తాంలే, కాయలు ఉన్నాయి అప్పుడప్పుడు.
ఉండాలి కాయ, కాయ ఉంది అటున్నాయి. ఈ నిరుడు 15 కాయలు కాసిందండి బంగినపల్లి, చాలా బాగున్నాయి అది.
ఇది బంగినపల్లి, ఇది పునాస్.
లాస్ట్ ఇయరే వచ్చిందా అది? పోయిన సంవత్సరం ఒకసారి
ఇది బాగా కాసింది.
వచ్చింది 15 కాయలు కాసింది.
ఇది ఎన్నాళ్ళయిందమ్మా పెట్టి అది?
ఇది పునాస, వీళ్ళు వచ్చినప్పుడే
అది ఎన్నాళ్ళయింది?
ఇది మేము
6
6 ఇయర్స్.
వచ్చినప్పుడే పెట్టాము, 6 ఏళ్ళు అయిందండి.
ఏళ్ళు అయిందా? 6 ఏళ్ళు, 6 ఏళ్ళ తర్వాత 5 ఏళ్ళ తర్వాత వచ్చింది కాయ.
డ్రాఫ్టింగ్ మొక్క కాదండి, మొక్క.
ఆ! మామూలుగా అన్నీ మామూలే.
అన్ని గింజలేనండి, అన్ని గింజలే, మేము గ్రాఫ్టింగ్లో ఏం పెట్టలేదు.
అన్నీ గింజలే. అవును.
ఇది పునాస ఇంకా రాలేదు.
ఏం లైటింగ్ సరిపోయిందా?
వీళ్ళు పని అంతా వచ్చేటప్పటికి అక్కడ ఉంటుంటారు కదా, ఈ పూలు పోస్తాయండి.
టైము సరిపోవట్లా.
ఈ అమ్మాయి వచ్చేటప్పటికి మొక్కలు కోసుకెళ్ళిపోతారంట.
హ్మ్.
మందార ఒక 100 పూలు పోస్తాయి అంట.
ఆ! మొగ్గలు అవునా?
ఇళ్ళ పక్కన వాళ్ళు.
ఓకే. ఓకే. మొగ్గలు బానే ఉన్నాయి.
నాటి అండి. అది నేతి బీర పైన ఉంది.
ఆ! నేతి బీరకాయ ఉంది అక్కడ.
అది మొన్న తెచ్చింది 2-3 కాయలు, వాళ్ళు తినో అని అన్నారు.
అవును. ఓకే. కార్తీక మాసంలో తిన్నారా?
అయిపోయిన తర్వాత కాస్తుంది. కార్తీక మాసంలో వైట్ ఎక్కువ కాస్తాయి అంటండి, గ్రీన్ తర్వాతే కాస్తాయి అంట.
ఆ! ఇటు అవును. వైట్, గ్రీన్ 2 కలర్ అవును.
రెండు కలర్ కదా, గ్రీన్ తర్వాత కాస్తుందంట.
ఉంటాయి. అవునవును. ఆ! వైట్ అప్పుడొచ్చింది. మా ఇంట్లో కూడా వచ్చింది.
అవును.
అవునవును.
ఏదైనా మా మిగతాటి ఇక్కడే కలిపి ఈ బంగాళదుంపలు అటువంటివి తప్ప కొనకుండానే ఇక్కడ కూడా పచ్చిమిర్చి అవి పెట్టాము, బతకలేదు.
ఆ! ఇక్కడ జామ చెట్టు ఉంది. జామ.
ఇక్కడ ఇంకో జామ చెట్టు ఉంది, అది అక్కడ ఒక మామిడి చెట్టు. కొన్ని కొట్టేసి ఇంకా చాలా కొట్టేసేసాం వద్దు అని, అది కూడా కొట్టేసేస్తేనే బాగుంటుంది.
హ్మ్. ఆ! ఒకటి మరి దాని పక్కన కనీసం 5, 6 గజాలు.
దగ్గరైపోయి ఇప్పుడు అపార్ట్మెంట్ వచ్చింది కండి, వాళ్ళకి వెళ్ళిపోయి గొడవ అవుతుంది.
అవును. 5, 6 గజాలు ఇది చేస్తారు.
ఇదేంటి ఇది సీతాఫలమేనా మళ్ళీ?
అది సీతాఫలం.
ఆ!
ఇంటి మీద.
మన ఇంటి మీదకి
అంతకుముందు ఇంటి మీద కూడా ఒక చెట్టు పాకిచ్చాము ఎండ లేకుండా.
ఆ!
అది ఈ సంవత్సరం బాగా ఎట్లాంటి రేకులు కూడా హోల్ పడేయడానికి ఒత్తి అయిపోయింది, తీసేశారు.
సీతాఫలం. ఓహ్! హ్మ్.
మళ్ళీ ఇంకోటి పెట్టాలని చూస్తున్నారు. వాటర్ కూడా అనండి ఒక రోజు వస్తే ఒక రోజు, అందువల్ల కూడా మొక్కలకి పోయాలన్నా కూడా వీళ్ళకి కొంచెం కష్టం అవుతుంది.
ఇవాళ రాలేదు వాటరు.
ఇవాళ రాలేదంట.
ఆ!
ఇదిగోండి నేతి బిరకాయ ఇక్కడ ఒకటి ఉంది, అదిగో అక్కడ ఒకటి ఉంది.
ఆ! నేతి మిరకాయ చూసి అవునవును. అక్కడ ఒకటుంది. 2.
డిసెంబరాలు ఇది.
ఆ! తెల్ల తెల్ల ఇది
వంకాయలు బాగున్నాయా?
Sir conclusion.
బయట లైట్ వేసివా?
మేడం రండి.
మేడం. మేడం.
అటు దాన్ని సిమెంట్ చేసాము.
దామ్మ ఇటు వచ్చి కూర్చో.
ఓకే. చూసారుగా లక్ష్మీ కామేశ్వరి గారి గార్డెన్. ఒక రకంగా గార్డెన్ అనొచ్చు. మరి ఇది ఒక వీరు ఇక్కడ ఒక ఫ్యామిలీని పెట్టి మరి 1000 గజాల స్థలంలో ఈ పండ్ల మొక్కలు ఎక్కువగా, తర్వాత కూరకు సంబంధించిన మొక్కలు కూడా పెంచుతూ ఉన్నారు. కాపోతే ఏంటంటే, అంటే వారికి పని కొంచెం ఇళ్ళల్లో పని అది ఎక్కువ అవ్వడం వలన ఈ మొక్కల్ని అంటే ఇంకా ఆర్గనైజ్‌గా చేయడానికి అవకాశం ఉన్నది. మరి కొంచెం సమయాన్ని కేటాయిస్తే మరి ఇంకా అందమైన అంటే కామేశ్వర గారి అపార్ట్మెంట్‌లో మిద్దె తోట ఎలా ఉందో అలా చేయడానికి కూడా అవకాశం ఉన్నది. కాపోతే ఇంకా కొంత మ్యాన్ పవర్ అంటే వీళ్ళకి మనుషులు ఇంకా కావాల్సొస్తుంది. అంటే వీరు వేరే పని చేసుకోవడం వలన ఇక్కడ అంత శ్రద్ధ పెట్టలేకపోతున్నారు అనిపిస్తుంది. అంటే కొన్ని ఈ అరటి మొక్కలు కావచ్చు, ఇంకా కొంచెం గట్టిగా మంచిగా మేనేజ్ చేయొచ్చు. తర్వాత ఈ మామిడి మొక్కలు గానీ, మిగతా ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజ్డ్‌గా అంటే ఒక చెట్టు దానికి ఒక పొద చేయటము, దాన్ని దాని ద్వారా ఎరువులివ్వటము. అంటే డైరెక్ట్‌గా మనం ఎక్కడో పడేసే కంటే ఒక చిన్న గుంత తీసి ఆ పక్కన ఎరువులు వేయటానికి.
చేసాం.
సో, కొంచెం ఆర్గనైజ్‌గా చేస్తే ఇంకా దీంట్లోంచి మంచి ఫలసాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో, అందరూ కూడా మరి మన గ్రూప్ సభ్యులు కావచ్చు, మీ ద్వారా ఈ మిద్దె తోటలు మన సభ్యుల ద్వారా ఈ మిద్దె తోటలను పెంచుతున్న వాళ్ళు కావచ్చు, మరి మీ వాళ్ళందరికీ కూడా మరి ఇలాంటి ఖాళీ ప్రదేశాలుంటే వాటిని సక్రమంగా ఉపయోగించుకోవాల్సిందిగా ఈ రకంగా మరి ఇంకా మంచిగా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఈ 1000 గజాల స్థలం కాబట్టి కొంచెము మేనేజ్ చేయడం కష్టంగా ఉంది. 200-300 గజాల స్థలంలో ఒక ఫ్యామిలీ గనక ఉండేటట్టయితే వాళ్ళు బయట పనులు చూసుకొని ఇక్కడ ఒక 2-3 గంటలు పని చూసుకోవడానికైతే 200-300 గజాల స్థలంలో అయితే ఇంకా నీట్‌గా అంటే ఒక 4 ఫ్యామిలీస్ ఫలసాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో, అందరూ ఒకసారి దీన్ని అంటే మనం మిద్దె తోటలు, పెరటి తోటలు మాత్రమే తీస్తున్నాము. ఇలా ఓపెన్ గార్డెన్ తీయటం ఇదే ఫస్ట్ టైం. ఎందుకంటే మన సభ్యులందరూ కూడా మరి ఇలాంటి ప్రదేశాలు ఉంటే వాటిని సక్రమంగా ఉపయోగించుకుంటారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతున్నది. ఓకే, thank you అమ్మ.
హ్మ్.
మంచి ఒక తోటని ఎలా ఉపయోగించుకోవాలో దాని గురించి మీరు మాకు చూపించడము, ఈరోజు వీడియో చేయడం మంచిగా ఉంది, ఆనందంగా ఉంది. Okay, thank you.
Sir చెప్పినట్టు, ఆయన సలహా ఇచ్చినట్టు ఒక అదేదో మిషన్ ఏదో ఉంటదని చెప్పారు. ఇప్పుడు దాకా తెలియలేదు.
ట్రిల్లర్ అంటారమ్మా.
దాన్ని తీసుకుని ఇంకా ఈ స్థలాన్ని ఇంకా నీట్‌గా చేయటానికి, ఎందుకంటే వాళ్ళు పని చేసుకుంటే అంత కష్టపడాలంటే టైం కుదరదు. ఆ మిషన్ అయితే ఈజీగా వాళ్ళు చేసుకోగలుగుతారు. అది ఆ మిషన్ కొనిస్తాము. ఈసారి పంట ఏసేటప్పుడు ఇంకా నీట్‌గా చేయటానికి ఆ!
మొత్తం 1000 గజాల స్థలంలో కూడా నీట్గా మొత్తం ఎవ్రీథింగ్ అసలు ఇది ఒక మోడల్గా ఉండాలని వారు కూడా ఆకాంక్షిస్తున్నారు.
ఆ! చేసేటట్టు ట్రై చేస్తాం మేము. ఆ! ఆ! అవునండి.
వారికి కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి.
thanks అండి. మీరు వచ్చి మా తోటను తీసినందుకు. అని అందరికీ ఏమన్నా ఇవి చూసి ఎవరైనా కూడా ఏస్తే ఇంకా సంతోషం. ఏసుకుంటే ఇట్లా మొక్కలవి ఖాళీ స్థలం ఉన్నవాళ్ళు.
Okay, thank you.
Thank you.